హాయ్ హలో అండి. ఇది ఆషాఢ మాసం గోరింటాకు సంబరాలు తొలి ఏకాదశి రోజున సెకండ్ పార్ట్ వచ్చేసింది. ఇంకా అమ్మవారిని అయితే కూర్చోబెట్టారండి. నెక్స్ట్ నిన్నైతే చెప్పాను కదా, రోల్ని అయితే పూజించేసి ఐదుగురు ముత్తైదువుల చేత ఎక్కడైతే మనం ముగ్గు పెట్టేసామో ఆ ముగ్గులోకి తీసుకొని వచ్చి ఇలా పెట్టారనమాట. ఫ్రెండ్స్, నిన్న పెట్టిన వీడియోకైతే మీరైతే చూడలేదు, కొంతమంది మాత్రమే చూసారు, 46 మెంబర్స్. ప్లీజ్ అండి, మీరు చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టేయండి. ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ మీకు అందుతాయి. ఈ విధంగా తీసుకొచ్చేసి ముగ్గులో రోలుని పెట్టేసిన తర్వాత రోకలి బండకి, అంటే మా సైడ్ అయితే రోకలి బండ అంటాము, మీరేం ఫీల్ అవ్వద్దు. ఆ రోకలికి చక్కగా పూలతో అలంకరణ చేస్తున్నారు. అలంకరణ అయిపోయిన తర్వాత ఆ రోకలికి ఒక కంకణం కట్టేస్తారు. కట్టేసిన తర్వాత ఇందాకలా ముగ్గులో పెట్టిన, ఇందాకలా అంటే ఇంతకుముందు ముగ్గులో పెట్టారు కదండి రోలు, దాంట్లో ఏం చేస్తారంటే ముత్తైదువులంతా కొంచెం కొంచెంగా గోరింటాకు వేస్తూ ఉంటారనమాట. అదంతా వేస్తూ ఉన్నప్పుడు ఎలా జరుగుతుంది ఏంటి అనేది మీకు వీడియోలో చూస్తే అర్థమైపోతుంది. ఇది సెకండ్ పార్ట్ అండి. చూసిన ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా ఆంటీ అయితే చక్కగా రోకలినైతే పూలతో కట్టి అలంకరించేశారు. ఇంకా అక్కడక్కడ కొన్ని కొన్ని పువ్వులతో చాలా చక్కగా అలంకరిస్తున్నారనమాట. అందరూ కూడా తమ తమ ఇండ్ల నుంచి కొంచెం గోరింటాకు తీసుకొని వచ్చారు. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే అలంకరణ జరుగుతుంది. మీ సైడ్ కూడా ఇలా జరుపుకొని ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి, అలానే లైక్ చేయండి. చూస్తున్నారు కదా, అందరూ తమ చేతుల మీద నుంచి ముత్తైదువులంతా తమ చేతుల నుంచి గోరింటాకును తీసుకొని ఆ రోట్లో వేస్తున్నారు. కావాలంటే మీరు కూడా చూసేయండి. అదిగోండి, చూస్తున్నారా, అందరూ తలా కొంచెం గోరింటాకుని ముత్తైదువులంతా కూడా వేస్తున్నారు. నెక్స్ట్ దీని పార్ట్ 3 కూడా వచ్చిందండి, చూడండి. నేను కూడా వేశాను ఫ్రెండ్స్, కాకపోతే వీడియో తీయడం మాత్రం కుదరలేదు. ఎందుకంటే వీడియో తీసేదే నేను కాబట్టి అక్కడ వీడియో తీయడానికి ఎవరు లేదు. ఈ పూలైతేనా అమ్మవారి కోసం కట్టారండి, అమ్మవారి కోసం కట్టి తీసుకొని వచ్చారు మాల. చాలా చక్కగా ఉన్నాయి కదా. ఇక అందరూ వచ్చేస్తున్నారు లైన్గా చక్కగా గోరింటాకుని రోట్లో అందరూ కూడా కొంచెం కొంచెంగా వేస్తూ ఉన్నారు. ఇక ఆషాఢ మాసం అయితే అయిపోవస్తుంది. ఇంకా ఎవరైనా గోరింటాకు పెట్టుకోకపోతే కనుక ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోండి. మన పెద్దవాళ్ళు అంటారు కదా, ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే ఆ గోరింటాకు పండే విధానం బట్టి మంచి మొగుడు వస్తాడా లేడా అని చెప్తూ ఉంటారు కదా. ఎర్రగా పండితే మంచి మొగుడు వస్తాడని చెప్పేసి అంటూ ఉంటారు కదా. అది బహుశా నిజమేనేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. చూస్తున్నారు కదా, వీళ్ళంతా కలిసి తలా కొంచెం గోరింటాకు తీసుకొని ఆ రోల్లో వేస్తున్నారండి.
ముత్తైదులంతా కలిశారు. సో ఇప్పుడు రోలుకి అలంకరణగా ఆంటీ గారు కొంచెం దేవుడికి వేయగా కొన్ని పూలను తీసుకొని వచ్చి రోలు చుట్టూ ఈ విధంగా డెకరేషన్ చేశారు. చాలా చక్కగా చేశారనమాట. ఇంకా ఇది నెక్స్ట్ ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది కూడా నెక్స్ట్ వీడియోలో వస్తూ ఉంటుంది. చూశారు కదా, ఇక్కడ నేను కూడా వేశాను. ఆ క్లిప్ అయితే వచ్చిందో రాలేదో నాకైతే తెలియదు ఫ్రెండ్స్. మీరు కనుక వీడియో కనుక చూస్తే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గోరింటాకు పెట్టుకున్నారా? లాస్ట్ అండి, ఇక 25th రోజున అమావాస్య వస్తుంది. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోకపోతే కనుక ఎవరైనా సరే గోరింటాకు అయితే పెట్టేసుకోండి. ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది మీరే చూడండి, ఇంకా నా మాటలతో నేను చెప్పడం కంటే కూడా. అందరూ కూడా ఇంకా నమస్కరించుకుంటున్నారు, ఇంకా డెకరేషన్ చేస్తున్నారు ఆ రోలు చుట్టూ కూడా. ఈ విధంగా వేణుగోపాల స్వామి మఠంపల్లి ఆలయంలో ఆషాఢ మాసం గోరింటాకు సంబరాలు అయితే చాలా చక్కగా జరిగాయి. మీ సైడ్ కూడా ఇలా జరుపుకుంటే ప్లీజ్ కామెంట్ చేయండి. దీనికైతే అండి ఈ ఆషాఢ మాసం గోరింటాకు సంబరాలకి చిన్న పిల్లలు, చిన్న పెద్ద అని తేడా లేకోకుండా చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ కలిసి వచ్చారు. చాలా చక్కగా జరిగింది ఈ ఆషాఢ మాసం గోరింటాకు సెలబ్రేషన్స్ అనేది. ఎలా జరిగింది ఏంటి అనేది ఇంకా నెక్స్ట్ వీడియోలో థర్డ్ పార్ట్లో మీరు చూస్తూ ఉంటారు. గోరింటాకు వేసిన తర్వాత రోల చుట్టూ చక్కగా డెకరేషన్ చేస్తున్నారు పూలతోని. మళ్ళీ అడుగుతున్నాను, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ చాలా చక్కగా డెకరేషన్ చేశారు కదా, సో నేను కూడా చేశాను, వీడియో మాత్రం తీసుకోలేకపోయాను అనమాట. అయిపోయింది డెకరేషన్. బాయ్ అండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.